అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. ఇంటర్ ఫలితాలలో ట్రినిటీ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థుల జయభేరి. ఏప్రిల్ 22, 2025 రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాలలో కరీంనగర్ ట్రినిటీ జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు ప్రతిభని కనబర్చి ఉత్తమమైన ఫలితాలను సాధించారని ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి గారు తెలిపారు. సీనియర్ ఇంటర్లో 995 మార్కులను సాధించి ట్రినిటీ విద్యా సంస్థ ముందంజలో నిలిచిందని అన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సహకరించిన తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధ్యాపక బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
షుకూర్ ఫేవరెట్ లెఫ్ట్ హ్యాండ్.
అరే మళ్ళీ ఎవరా?
మళ్ళీ కొంచెం ఎంత మళ్ళీ.
మళ్ళీ కన్నా ఎందుకు ఇక్కడ రావద్దని చెప్పిన.
బాయ్స్ కూడా ఇంకెవరన్నా ఉంటే రావాలి, మెరిట్ స్టూడెంట్స్.
చేస్తుంది సార్. సార్ కెమెరా వస్తుంది అక్కడ. ఎవరా సెల్ ఫోన్లు? అలా బ్రదర్.
సార్
ఫస్ట్ ఇయర్ వాళ్ళ.
సార్ పక్కకు ఉండండి మీరిద్దరు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం మరియు రెండవ సంవత్సరం ఫలితాల్లో ట్రినిటీ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం చాలా సంతోషం. గతంలో ఎన్నడూ లేని విధంగా మా కళాశాలలో చదువుతున్న విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం చాలా ఆనందించవలసిన విషయం. సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో 995 మార్క్స్, అట్లాగే బైపీసీ విభాగంలో 996 మార్క్స్ సాధించడం చాలా గొప్ప విషయం. అట్లాగే మరి ఫస్ట్ ఇయర్లో కూడా ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాల్లో మరి ఎంపీసీ విభాగంలో 470 గాను 468 సాధించటం చాలా గొప్ప విషయం. మరి బైపీసీ విభాగంలో కూడా 438 మార్క్స్, 470 గాను మరి సారీ 440 గాను 438 మార్కులు సాధించడం చాలా గొప్ప విషయం. మరి ఇంత అట్లాగే మరి ఇవే మార్కులు కాకుండా మరి వరుస క్రమంలో 467, 466లు, తర్వాత 465, దాదాపుగా 9 ఈ రకంగా చాలామంది విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించడం జరిగింది. సీనియర్ ఇంటర్లో 990 అబవ్ దాదాపు ఒక 60 మంది విద్యార్థులు మరి మార్కులు సాధించడం చాలా చెప్పుకోదగిన అంశం. మరి ఇంత చక్కటి మార్క్స్ సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులను వారిని అభినందిస్తూ, మరి ఇంత ఘన విజయానికి తోడ్పడినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు, అట్లాగే గౌరవ మరి ఇంత చక్కగా బోధించినటువంటి గౌరవ అధ్యాపకులకు, వారు నడిపించినటువంటి గౌరవ ప్రిన్సిపల్స్ అందరికీ మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి రాబోయేటువంటి కాలంలో మరింత గొప్పగా మరిన్ని ఉత్తమ ఫలితాలు సాధించే దిశగా మరి కళాశాలలు మరి పనిచేస్తాయని చెప్పి మరి తెలియజేయటం జరుగుతూ ఉంది. మరి అట్లాగే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా మాపైన గొప్ప విశ్వాసంతో నమ్మకంతో వారి బిడ్డలను చేర్పించి ఇంత చక్కటి ఫలితాలు రాబట్టడానికి మరి తోడ్పడినటువంటి మరి విద్యార్థుల తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, అట్లాగే శ్రేయోభిలాషులకు, మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంటర్మీడియట్ విద్య విషయంలో కరీంనగర్ పట్టణానికే తలమానికంగా ట్రినిటీ విద్యా సంస్థలు మరి జూనియర్ కాలేజ్ నిర్వహించడం చాలా మరి ముదావహమైన విషయం. మరి తప్పకుండా ప్రజల ఆశలకు అనుగుణంగా, తల్లిదండ్రుల ఆశలకు అనుగుణంగా రాబోయేటువంటి విద్యా సంవత్సరాల్లో కూడా మరి గతంలో ఎట్లయితే గత 40 సంవత్సరాలుగా ఈ విద్యా సేవలో ఎంతో గొప్ప మార్పును తీసుకొచ్చి ప్రజలకు ఏ విధంగా, విద్యార్థులకు ఏ విధంగా అయితే మరి వారికి ఫలితాలు, మంచి ఫలితాలను అందించి వారి భవిష్యత్తు తీరుతున్న క్రమం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో విద్యార్థి భవిష్యత్తే ధ్యేయంగా వారికి ఉన్నత విద్యను అందించే క్రమంలో మరి అత్యుత్తమ ఫలితాలు సాధించే దిశగా మా అధ్యాపక బృందం, మా ప్రిన్సిపల్స్ అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి విజయాన్ని తోపిన ప్రతి ఒక్కరికి, మా ప్రెస్ మిత్రులందరికీ మరి విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తూ మా సంస్థపై విశ్వాసాన్ని కలిగించే విధంగా మా ప్రెస్ మిత్రులు కృషి చేస్తున్న విధానాన్ని బట్టి వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వీరందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
చెప్పమ్మా.
Good evening, everyone. I'm Josna Sri. I'm from Trinity Junior College. Just I am very happy for this coming 996, but this marks never be happy for me because I want to become a doctor. That is my dream. Thank you.
1000 రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులు, studied in government high school.
Good evening, everyone. My name is Rashmita. I am from Trinity Junior College. I scored 995 in second year MPC.
What you want to become?
Engineer, software engineer.
Yes, I want to become a software.
I want to become a software engineer.
Sir, ఒక్కసారి పాత్రికేయ మిత్రులు. Rashmita 995 out of 1000, రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులు, senior inter MPC sir.
Thank you.
TD News KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం.